ఆకాశాన్ని తాకే కొండలు, సముద్ర తీర సౌందర్యాలు, పరిచినట్లుండే పచ్చదనం, అందం, అభివృద్ధి, ప్రకృతి మేళవించిన నగరం మన విశాఖపట్నం. గ్రేటర్ విశాఖపట్నం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగరం ప్రతి కోణంలో అభివృద్ధి పదంలో దూసుకుపోతోంది. మౌలిక సదుపాయాల కల్పన, వ్యర్థాల నిర్వహణ, రహదారుల విస్తరణ, డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధి, వీధి దీపాలు, ఇలా ప్రతి దశలో అభివృద్ధి అంతులేని దిశగా సాగిపోతోంది. పర్యావరణ పరిరక్షణలో విశాఖపట్నం ముందుంటోంది. పచ్చదనాన్ని పెంపొందిస్తూ సుందరమైన పార్కులు, వాకింగ్ ట్రాకులు నిర్మించి ప్రజలకు ఆరోగ్యకరమైన జీవనశైలికి మార్గం సుగమం చేస్తోంది. పారిశుద్ధ్య కార్యక్రమాల్లో నగరపాలక సంస్థ అనేక వినూత్న కార్యక్రమాలతో ముందుంటోంది. స్వచ్ఛ విశాఖ లక్ష్యంగా నిత్యం శుభ్రతపై దృష్టి పెట్టి నగరాన్ని పరిశుభ్రంగా, ఆకర్షణీయంగా ఉంచడంలో విశేషంగా కృషి చేస్తోంది. విశాఖపట్నం పచ్చదనం, పరిశుభ్రత, అభివృద్ధి సమన్వయంతో రాష్ట్రానికే గర్వకారణం.